Maa T V Bigg Boss season nine సక్సెస్ఫుల్గా పూర్తయింది. విన్నర్గా మన కళ్యాణ్ గారు నిలిచారు. ఇక రన్నరప్గా తనుజ. అయితే ఈ బిగ్ బాస్ సీజన్ నైన్లో తనుజ కళ్యాణ్ బాండింగ్కి ఎంత ఫేమ్ వచ్చిందో, Rithu Chowdary Demon Pawan ఫ్రెండ్షిప్కి కూడా అంతే పాపులారిటీ వచ్చింది. ఈ సీజన్లో వీరిద్దరి బాండింగ్ని ఎంతమంది ఎన్ని విధాలుగా నెగిటివ్ చేయడానికి ట్రై చేసినా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ లాస్ట్ వరకు నిలబడ్డారు. ఇక బిగ్ బాస్ సీజన్ పూర్తి కావడంతో వీరి బాండింగ్ అక్కడితో ఎండ్ అవుతుంది అనుకున్నారు. అయితే ఈ జోడీ మాత్రం తమ బాండింగ్ని, తమ ఫ్రెండ్షిప్ని కంటిన్యూ చేస్తూ బిగ్ బాస్ తర్వాత కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. అంతేకాదు, మా టీవీలో రాబోతున్న బిగ్ బాస్ డాన్స్ జోడీ షోలో వీరిద్దరూ జంటగా డాన్స్ చేయబోతున్నట్టు ఇప్పటికే డాన్స్ ప్రాక్టీస్ స్టార్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. ఈ గుడ్ న్యూస్తో Rithu Chowdary, Demon Pawan fans పండగ చేసుకుంటున్నారనే చెప్పాలి. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.